పాలక వర్గాల ప్రయోజనం. అవసాన స్థితిలో ఉన్న జైన బౌద్ధాల్ని ఆదరిస్తే ఏమాత్రం లాభం లేదని, కొత్త పొంగుతో కొత్త తేజంతో పౌర్ణమి నాటి సముద్రంలా విజృంభిస్తున్న వైదిక మతాన్ని పునరుద్ధరించితేనే తమకి ప్రయోజనముందని నాటి పాలక వర్గాలు పూర్తిగా గుర్తించాయి. అంతేకాదు, వైదిక మత ధిక్కరణ పదవీచ్యుతికి దోవతీస్తుందని నాటి పాలకులు నిరంతరం హడలిపోయేవారు. అంచేతనే ఆనాడు పురోహితులు, మత గురువులు సమాజంలో అంతటి నిరంతర నిరంకుశాధికారం చలాయించగలిగారు. దేశంలో మత కలహాలు చెలరేగితే రాజ్యస్థిరత్వానికి చెడు వాటిల్లుతుంది. రాజ్యస్థిరత్వానికి భంగం వస్తే రాజ్య పదవికి ముప్పు వస్తుంది. కాబట్టి రాజ్యస్థిరత్వంపైనే నాటి పాలక పురోహిత వర్గాల భద్రత ప్రధానంగా ఆధారపడింది. మత కలహాలు అణగారితేనే రాజ్యం స్థిరంగా ఉండి రాజ్య పదవి భద్రంగా ఉంటుంది. అంచేత మత కలహ నిర్మూలనకి, రాజ్య స్థిరత్వానికి, పాలక పురోహిత వర్గాల భద్రతకి విడదీయరాని లంకె ఉంది. ఈ సాంఘిక రాజకీయ రహస్యాన్ని పూర్తిగా గుర్తించిన తిక్కన్న హరిహరనాథుడనే శంకరదేవుణ్ణి ప్రచారంలోకి తీసుకొచ్చి అతడికి తన భారతాన్ని అంకితం చేసి శైవ వైష్ణవ మత కలహాల నిర్మూలనకి శతదా యత్నించాడు. వైదిక మత పునరుద్ధరణ కాంక్షించే నాటి పురోహిత వర్గ ప్రయోజనాలు, రాజపదవిని కాంక్షించుకున్న యత్నించే నాటి పాలకవర్గ ప్రయోజనాలు ఈ రెండు తిక్కన్న ప్రయత్నంలో పూర్తిగా గర్భీకృతమై ఉన్నాయి. అయితే మన యూనివర్సిటీల్లో ఉండే తెలుగు ప్రొఫెసర్లు తిక్కన్న శాంతిదూతయని, ఆంధ్రజాతిని ఆంధ్ర సాహిత్యాన్ని ఉద్ధరించ కంకణం దాల్చిన మహాతాత్వికుడని ఇతనికి చాలా చాలా లావు లావు బిరుదులు అంటగట్టారు. తిక్కన్న గొప్ప సాహితీవేత్తయే. అయితే ఇతడు ఎవరి దగ్గర ప్రయోజనాన్ని కాపాడడానికి సాహితీ సృష్టికి ఉపక్రమించాడు? తిక్కన్న తన నెల్లూరి ప్రభువైన మనుమసిద్ధి యుద్ధంలో ఓడిపోగా అతని సహాయం కోసం ఓరుగల్లు వెళ్ళి కాకతీయ గణపతి దేవుని సైనిక సాయం అర్థించాడని, ఆ సమయంలో ఇతడు జైన బౌద్ధుల్ని మత వివాదంలో ఓడించాడని Somadevarajiyam అనే గ్రంథం ద్వారా మనకు తెలుస్తుంది. ఆంధ్ర మహాభారతంలో పదిహేను పర్వాల్ని గణపతి దేవుని ఆస్థానంలోనే తిక్కన్న పూర్తి చేశాడు. శైవ వైష్ణవ మత శాఖల మధ్య ఐక్యతను సాధించడం ద్వారా వైదిక పురోహిత వర్గ ప్రయోజనాల్ని కాపాడడానికి పూనుకొన్న ఇతడు జైన బౌద్ధుల పట్ల ఏమాత్రం జాలి తలవలేదు. అంచేత ప్రాచీన హిందూ సాంఘిక వ్యవస్థ యథాతథంగా ఉండటానికే తిక్కన్న భారత రచనకి పూనుకొన్నాడనేది తిరుగులేని సత్యం.